వాస్తవంగా వివాహం స్త్రీ పురుషుడి మధ్య జరగాలి. వారిద్దరి మధ్య సంసార జీవితం సాగితే పిల్లలు పుడతారు. తద్వారా జాతి పెరుగుతుంది, అంతకంతకు విస్తరిస్తుంది. ఇది కేవలం మనుషుల మధ్య మాత్రమే కాదు, జంతువుల మధ్య కూడా జరుగుతుంది. కాకపోతే మనుషులు పరస్పర అంగీకారంతో వివాహం చేసుకుంటారు కాబట్టి వారి పరిణయానికి మంచి పేరుంటుంది. కానీ జంతువులు అలా కాదు కదా. జంతువుల కంటే మనిషి ఉత్తమమైన వాడు కాబట్టి వివాహ విషయంలో ప్రతి క్రతువును కూడా గొప్పగా జరుపుకుంటాడు. వెనుకటి కాలం నుంచి ఇప్పటి వరకు స్త్రీ పురుషులే పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. సంసార జీవితం ద్వారా పిల్లల్ని కంటూ తమ ఉన్నతిని, తమ సంతతిని పెంచుకుంటున్నారు. తద్వారా తమకంటూ ఈ సమాజంలో ప్రత్యేక గుర్తింపును సాధించుకుంటున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్తున్న కథనంలో జరిగిన పెళ్లి చాలా విచిత్రమైంది, విభిన్నమైంది. ఈ పెళ్లి జరిగిన తీరు ఇప్పుడు సోషల్ మీడియాలో పడి పెద్ద సంచలనాన్ని సృష్టిస్తుంది. సాధారణంగా పాశ్చాత్య దేశాలలో స్వలింగ వివాహాలు జరుగుతుంటాయి. అంటే ఒక మగాడు మరొక మగాడిని పెళ్లి చేసుకోవడం, ఒక మహిళను మరొక మహిళ పెళ్లి చేసుకోవడం అక్కడ సర్వసాధారణం. పైగా అక్కడ చట్టాలు కూడా వారికి రక్షణ కల్పిస్తున్నాయి. కానీ ఈ ధోరణి మన దేశంలో ఇప్పటి వరకు లేదు. పైగా మన చట్టాలు అందుకు ఒప్పుకోవు. ఎందుకంటే స్వలింగ వివాహాలను మన చట్టాలు గనక ఆమోదిస్తే అంతిమంగా అది మన దేశంలో పెడపోకడలకు దారితీస్తుంది. అది మన దేశ అభివృద్ధిపై, సంతాన ఉత్పత్తిపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే మన దేశ చట్టాలను కాదని ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు యువతులు పరస్పరం పెళ్లి చేసుకున్నారు. దీనికి వారు చెప్తున్న కారణం మగాళ్లంటే ఇష్టం లేకపోవడమే. పెరిగిన వరకట్నాలు, మహిళలపై వేధింపులు, గృహహింస ఇవన్నీ చూడలేక వారిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని బదాయు కోర్టు ప్రాంగణంలో పెళ్లి చేసుకున్నారు. వివాహానికి ముందు వీరిద్దరూ మూడు నెలలుగా కలిసి ఉంటున్నారు. ముందుగా వీరు కోర్టు ప్రాంగణంలో ఒక న్యాయవాదిని కలిశారు. తమ వివాహానికి న్యాయపరమైన సహాయం అందించాలని కోరారు. దీంతో ఆ లాయర్ స్వలింగ వివాహానికి మన చట్టం అంగీకరించదని పేర్కొన్నారు. పురుషులంటే ఇష్టం లేదు, వారిని పెళ్లి చేసుకోవడం ఏమాత్రం ఆసక్తి లేదు. గత మూడు నెలలుగా మేమిద్దరం కలిసే ఉంటున్నాం. మాకు మేముగా బతకాలి అనుకుంటున్నాం. అందువల్లే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. దీనికి న్యాయపరమైన సహాయం చేయండి, వీలు కాకుంటే మా పని మేము చేసుకుంటామని ఆ మహిళలు ఆ న్యాయవాదితో వ్యాఖ్యానించారు. ఆ తర్వాత కోర్టు ప్రాంగణంలో ఉన్న గుడిలోకి వెళ్లి పరస్పరం పూజలు చేశారు. ఆ తర్వాత ఒకరికి ఒకరు నుదుటి మీద సింధూరం పెట్టుకున్నారు. ఆ తర్వాత పరస్పరం దండలు మార్చుకున్నారు. అనంతరం మిఠాయిలు తినిపించుకున్నారు. ఇక అక్కడే ఒక ఆటో ఎక్కి వారు ఉంటున్న చోటుకి వెళ్లిపోయారు. గత మూడు నెలలుగా వారిద్దరూ కలిసే ఉంటున్నారు. వారిద్దరికీ గతంలోనే పరిచయం ఉండేది. అది ఇప్పుడు ప్రేమగా మారింది. చివరికి పెళ్లికి దారితీసింది. ఇక ఈ సంఘటన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది.